One family one entrepreneur నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు వర్చువల్ విధానంలో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో పరిశ్రమల ఉపాధి కల్పన పార్కును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో ఒకరు వ్యాపారవేత్తగా ఎదగాలనే లక్ష్యంతో MSME పార్కులను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రాన్ని నిరుద్యోగ రహిత రాష్ట్రంగా మార్చడం ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని, చదువుకున్న ప్రతి యువకుడికి ఉపాధి కల్పించి రాష్ట్ర అభివృద్ధిని వేగవంతం చేస్తామని మంత్రి పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కనిగిరి నుంచి చేసుకోవడం చాలా శుభపరిణామం. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెనర్ అనే ఆలోచనతో ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. దానిలో భాగంగా ఈరోజు దగ్గర దగ్గర 50 ఎంఎస్ఎంఈని పార్క్స్ని ప్రారంభించుకోవడం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక పరిశ్రమలకి ఈరోజు భూమి పూజ కానీ ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఇది దగ్గర దగ్గర 20,000 మంది పైన ఎంప్లాయ్మెంట్కి ఈరోజు జరిగినటువంటి శంకుస్థాపనలో శ్రీకారం చుట్టబోతా ఉన్నాయి. అలాగే ఇప్పటికి దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడం, లక్షలాది మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఏకైక లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈరోజు అనకాపల్లిలో కూడా దగ్గర దగ్గర 3,700 కోట్ల రూపాయలతో ఈరోజు ఇన్వెస్ట్మెంట్కి 9 పరిశ్రమలకి శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే దగ్గర దగ్గర 4,500 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఇక్కడ ఈరోజు కార్యక్రమాలు చేశాం. చాలా సంతోషం. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలంటే భయపడే విధంగా వచ్చిన ఇన్వెస్ట్మెంట్లు కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనం చూసాం. అమర్ రాజా బ్యాటరీస్ కానీ, లూలు సంస్థ కానీ, ఇలా అనేక సంస్థలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూసాం. కానీ ఇవాళ బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్తోనే ఇవాళ ఇప్పటికి దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. మళ్ళీ ఇప్పుడు రేపు సమ్మిట్ కూడా నిర్వహించబోతున్నాం. దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల పెట్టుబడులకి కంపెనీస్ దేశ విదేశాల నుంచి వస్తూ ఉన్నారు, రిప్రజెంటేటివ్స్ వస్తూ ఉన్నారు. దాంతోపాటు స్థానికులకు కూడా ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఇవాళ చూసాం ఆర్సెలార్ మిట్టల్ కానీ దగ్గర దగ్గర 1,50,000 కోట్ల రూపాయలతో ఇవాళ ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి గూగుల్ అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని ఇక్కడ విశాఖపట్నం.